Trivikram Srinivas icon star Allu Arjun favourite director. ఇప్పటికే వీరి కాంబోలో మూడు సినిమాలు వచ్చాయి. కానీ గుంటూరు కారం దెబ్బతో త్రివిక్రమ్ని బన్నీ ఇప్పుడు వెయిటింగ్లో పెట్టాడట. ఐకాన్ స్టార్ Allu Arjun ప్రస్తుతం పుష్ప టూ మూవీ షూటింగ్పై ఉన్నారు. తాజాగా ఈ మూవీ బెర్లిన్ ఫిలిం ఫెస్టివల్లో స్క్రీనింగ్కి వెళ్ళింది. ఈ సందర్భంగా Allu Arjun అక్కడికి వెళ్లారు. పుష్ప సినిమాకి ఎంత అద్భుతమైన ఆదరణ లభించింది అనేది దీనిని బట్టి స్పష్టమవుతోంది. ఇక బెర్లిన్ ఫిలిం ఫెస్టివల్లో ఐకాన్ స్టార్ Allu Arjun కీలక వ్యాఖ్యలు చేశారు. తన నెక్స్ట్ సినిమా ఇంకా ఏది కన్ఫర్మ్ కాలేదని ప్రకటించారు. పుష్ప టూ రిలీజ్ తర్వాత పాన్ ఇండియా ఇమేజ్ని రీచ్ అయ్యే కాన్సెప్ట్ చేస్తానని స్పష్టం చేశారు. పుష్ప సిరీస్ కంటే బెస్ట్ కథతో నెక్స్ట్ ప్రాజెక్ట్తో వచ్చే ప్రయత్నం చేస్తానని చెప్పారు. Allu Arjun ప్రకటనతో పుష్ప టూ తర్వాత త్రివిక్రమ్ దర్శకత్వంలో అనౌన్స్ అయిన ప్రాజెక్ట్ ఆగిపోయినట్లే అని తెలుస్తోంది. వీరిద్దరి కాంబోలో నాలుగో మూవీగా గీతా ఆర్ట్స్ బ్యానర్లో భారీ బడ్జెట్తో పాన్ ఇండియా మూవీ ఉంటుందని ఒక వీడియోతో Allu Arjun గత ఏడాది అనౌన్స్ చేశారు. త్రివిక్రమ్ బన్నీ కాంబోలో వచ్చిన మూడు సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. దీంతో నాలుగో మూవీ పాన్ ఇండియా రేంజ్లో అంటే ఖచ్చితంగా కథ కూడా యూనివర్సల్ లెవెల్లో ఉండొచ్చని అందరూ ఊహించుకున్నారు. పుష్ప టూ మూవీ ఆగస్టు పదిహేనున రిలీజ్ అవుతుందని అనౌన్స్ చేశారు. కానీ షూటింగ్ మాత్రం చాలా నెమ్మదిగా సాగుతోంది. విడుదల సమయానికి కంప్లీట్ కాకపోవచ్చు అనే మాట వినిపిస్తోంది. అదే జరిగితే రిలీజ్ డేట్ మళ్లీ వాయిదా పడే ఛాన్స్ ఉంది. త్రివిక్రమ్ దర్శకత్వంలో మూవీ ఈ ఏడాది ఆరంభంలో ఉంటుందని అనౌన్స్ చేశారు. పుష్ప టూ మూవీ షూటింగ్ ఇంకా కంప్లీట్ కాలేదు. షూటింగ్ అయ్యాక ప్రమోషన్స్ పైన రెండు నెలలు ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఏ విధంగా చూసుకున్నా ఈ ఏడాది ఆఖరు వరకు Allu Arjun నెక్స్ట్ సినిమా ఉండే ఛాన్స్ అయితే లేదు. ఇప్పుడు బెర్లిన్ ఫిల్మ్ ఫెస్టివల్లో బన్నీ మాటల బట్టి త్రివిక్రమ్తో నెక్స్ట్ ప్రాజెక్ట్ చేసే ఆలోచనలో లేనట్లు కనిపిస్తోంది. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో అయితే బన్నీ ఒక మూవీ అనౌన్స్ చేశారు. ఏదైనా ఉంటుందా అనేది కూడా క్లారిటీ లేదు. పుష్ప టూ తర్వాత మాత్రం Allu Arjun నెక్స్ట్ ప్రాజెక్ట్ విషయంలో ఆచితూచి ముందుకు వెళ్లే అవకాశం ఉందని స్పష్టమవుతోంది. ఇక ఈ లిస్ట్లో బోయపాటి కూడా ఉన్నాడు. కానీ ఆయనకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. ఏది ఏమైనా పర్ఫెక్ట్ స్క్రిప్ట్ సెట్ అయితే కానీ బన్నీ ఓకే చెప్పేలా లేడని తెలుస్తోంది. సక్సెస్ ఇచ్చే కిక్ ఎలా ఉంటుంది అంటే ఎంతటి రిస్క్ చేయడానికైనా సాహసించేలా. ఇలా సూపర్ సక్సెస్ అందుకున్న హనుమాన్ టీం ఇప్పుడు మరో మాస్టర్ ప్లాన్ వేసిందట.
హనుమాన్ సినిమా సంచలనాల గురించి ఇప్పటికే చాలా మాట్లాడుకున్నాం. ఒక చిన్న హీరోను పెట్టి మూడు సినిమాల అనుభవమున్న దర్శకుడు పరిమిత బడ్జెట్లో తీసిన సినిమా సంక్రాంతి చరిత్రలోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలవటం అసాధారణ విషయం. ప్రస్తుతానికి రెండు వేల ఇరవై నాలుగులో ఇండియాలో బిగ్గెస్ట్ గ్రాసర్ ఆ చిత్రమే. విడుదలైన నెల రోజులు దాటినా ఆ సినిమా థియేట్రికల్ రన్ ముగియలేదు. ఆరో వారంలో కూడా ఈ సినిమాకు ఓ మోస్తారుగా వసూలు వస్తున్నాయి. ముందు నుంచే ఈ సినిమా టికెట్ల ధరలు అందుబాటులో ఉండగా ఇప్పుడు మరింత మంది జనానికి సినిమాను చేరువ చేయటానికి ఇంకొన్ని రోజులు రన్ కొనసాగించడానికి టికెట్ల ధరలను ఇంకా తగ్గించారు. ఇప్పుడు హనుమాన్ మల్టీప్లెక్స్ల్లో నూట యాభై, సింగిల్ స్క్రీన్లలో వందకే సినిమా చూసే అవకాశం లభిస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ రేట్లు వర్తిస్తాయి. నిజానికి ఇలా రేట్లు తగ్గించడం ఆదాయం పెంచుకోవటానికి కాదు, ఇంత తక్కువ రేట్లతో వచ్చే ఆదాయం నామమాత్రమే. ఇక్కడ అసలు ఉద్దేశం వేరు. వీలైనంత ఎక్కువ మందికి హనుమాన్ సినిమాను చూపించటమే టీం లక్ష్యంగా కనిపిస్తోంది. మార్చి తొలి వారంలో హనుమాన్ ఓటీటీలోకి వస్తోంది. జీ ఫైవ్ ద్వారా స్ట్రీమింగ్ చేయబోతున్నారు. అప్పుడు కూడా ప్రమోషన్ గట్టిగా చేయబోతున్నారట. థియేట్రికల్ రిలీజ్ తరహాలో ఆన్లైన్ పబ్లిసిటీ ఉంటుందని సమాచారం. ఇదంతా వీలైనంత ఎక్కువ మంది హనుమాన్ సినిమా చూసేలా చేసి సీక్వెల్కు హైప్ పెంచాలనేది టీం ఉద్దేశం. హనుమాన్ చూసి మెచ్చిన వాళ్ళందరూ సీక్వెల్ చూడాలనుకుంటారు. హనుమాన్ కంటే భారీగా తెరకెక్కనున్న జై హనుమాన్ను బిగ్ స్క్రీన్ల మీదే చూడాలని జనం అనుకుంటారు. ఆ రకంగా హనుమాన్ రేంజ్, దాని హైప్ వేరే స్థాయికి చేరుకుంటాయి. అది సినిమాకు పెద్ద ప్లస్ అవుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. పుష్ప ముందు వరకు సుకుమార్ వేరు, పుష్ప నుండి మనకి కనిపిస్తున్న సుకుమార్ వేరు. రాజమౌళి సలహాలతో రాటుదేలిన ఈ లెక్కల మాస్టర్ ఇప్పుడు అచ్చం రాజమౌళిలానే మారిపోయాడట. Tollywood దర్శకుల్లో మిస్టర్ పర్ఫెక్షనిస్టులుగా పేరున్న వాళ్ళలో రాజమౌళి ముందు వరుసలో ఉంటారు. తనకు కావాల్సిన అవుట్పుట్ కోసం ఆయన ఆర్టిస్టులను, టెక్నీషియన్లను ఎంత కష్టపెడతారో కథలు కథలుగా చెప్పుకుంటారు ఇండస్ట్రీలో. జక్కన తర్వాత ఆ స్థాయిలో తన టీం సభ్యులను సతాయించేది సుకుమారే అంటుంటారు. పని రాక్షసుడిగా పేరున్న సుకుమార్ రైటింగ్ దగ్గర నుంచి మేకింగ్ వరకు ఏ విషయంలోనూ ఒక పట్టాన సంతృప్తి చెందరు. ఆయన స్క్రిప్ట్ ఏ దశల్లోనూ లాక్ కాదు. సెట్స్లో అప్పటికప్పుడు సన్నివేశం మార్చేస్తారు. డైలాగ్స్ కొత్తగా రాయిస్తారని ఎన్టీఆర్ సహా చాలామంది చెప్పారు.
ఇక మేకింగ్ టైంలో సెట్స్లో ఎంతమంది ఉన్నా, ఎంత టైం పట్టినా ఆయన తాను కోరుకున్న అవుట్పుట్ వచ్చే వరకు రాజీ పడరని అంటారు. పేరున్న టెక్నీషియన్లు సైతం సుకుమార్ దెబ్బకు బెంబేలెత్తిపోతుంటారని ఇండస్ట్రీలో చెప్పుకుంటూ ఉంటారు. పుష్ప టూ మీద ఉన్న భారీ అంచనాలను అందుకునేందుకు సుకుమార్ తన టీంతో కలిసి మామూలుగా కష్టపడట్లేదు. ప్రేక్షకులకు the best ఇవ్వటం కోసం ఆయన ఆర్టిస్టులను, టెక్నీషియన్లను మామూలుగా సతాయించట్లేదట. ఆయన దెబ్బకు దేశంలోనే టాప్ కొరియోగ్రాఫర్లలో ఒకడైన గణేష్ ఆచార్య కూడా బెంబేలెత్తిపోయినట్లు సమాచారం. సినిమాలో అత్యంత కీలకమైన గంగ జాతర ఎపిసోడ్లో వచ్చే పాటకు గణేష్ నృత్య రీతులు సమకూర్చాడు. రామోజీ ఫిలిం సిటీలో వేసిన సెట్లో కొన్ని వారాల పాటు ఈ పాట చిత్రీకరణ జరిగిందట. ఈ పాట కోసం కొన్ని వారాల పాటు పనిచేశాడట గణేష్. ఆయన కెరియర్లోనే అత్యధిక రోజులు పనిచేసిన పాటల్లో ఇదొకటని సమాచారం. ముందు అనుకున్న కాల్ షీట్స్ కంటే రెండు మూడు రెట్లు కేటాయించాల్సి వచ్చిందట. కేవలం గణేష్ ఆచార్య అక్కడి పారితోషికం కోట్లలోకి వెళ్ళిపోయిందట. స్టెప్పులు మార్చి మార్చి కంపోజ్ చేయటం, షూట్ దగ్గర బాగా ఆలస్యం జరగటంతో గణేష్ ఆచార్య ఇదెక్కడి పర్ఫెక్షనిజం అంటూ తల పట్టుకున్నాడట గణేష్. అయితే ఇలా ఎంత కష్టపడ్డా, ఎంత ఆలస్యం జరిగినా ఆ సమయానికి అసహనం చెందిన వాళ్ళు కూడా చివరికి తెరపై అవుట్పుట్ చూశాక ఎవరైనా సుక్కుకి సలాం కొడతారనడంలో ఎలాంటి సందేహం లేదు. నిన్నటిదాకా మోస్ట్ అవైటెడ్ హీరోయిన్ గా దూసుకెళ్లిన శ్రీలీల కెరియర్ ఇప్పుడు ప్రమాదంలో పడిందట. ఒక్కసారిగా ఫ్లాపుల వరద రావటం ఈ చిన్నదాని అవకాశాలను దెబ్బకొట్టినట్టు టాక్. గుంటూరు కారం కమర్షియల్ గా భారీ వసూలు తెచ్చిన మహేష్ బాబు రేంజ్ టాక్ పరంగా చూసుకుంటే జస్ట్ యావరేజ్ అని అభిమానులే ఒప్పుకుంటారు. సో బ్లాక్ బస్టర్ కాదు. దీనికన్నా ముందు ఎక్స్ట్రాడినరీ మ్యాన్, ఆదికేశవ, స్కందాలు ఒకదాని మించి మరొకటి డిజాస్టర్లు కొట్టాయి. ఇక భగవంత్ కేసరి మాత్రమే పెద్ద హిట్లు, కానీ తన డాన్స్లు గ్లామర్ లేకుండా శ్రీలీల చేసిన సినిమా ఇదొక్కటే. అది కూడా బాలయ్య క్రెడిట్లోకి వెళ్ళింది. ప్రస్తుతం శ్రీలీల కొత్త కమిట్మెంట్లు ఇవ్వలేదు. ఉస్తాద్ భగత్ సింగ్ కు ఎప్పుడు డేట్లు అవసరమవుతాయో దర్శకుడు హరీష్ శంకర్కే తెలియదు. ఎన్నికలయ్యాక పవన్ కళ్యాణ్ ఎప్పుడు కాల్ షీట్లు ఇస్తే అప్పుడు కొనసాగిస్తారు. ఓజీ పూర్తి కాకుండా ఇది సెట్స్ పైకి వెళ్ళదు. అప్పటిదాకా శ్రీలీల వెయిటింగ్ చేయక తప్పదు. లేదు అంటే ఈ ఛాన్స్ వదులుకోవటం మినహా మరో మార్గం లేదు. పవర్ స్టార్ జోడీగా ఛాన్స్ ని చూస్తూ చూస్తూ వదలలేదుగా. నితిన్ దర్శకుడు వెంకీ కుడుముల కాంబోలో రూపొందుతున్న రబీన్ హుడ్ కోసం తననే అడిగారు, కానీ ఇప్పటిదాకా అఫీషియల్ గా ప్రకటించనే లేదు. హీరోయిన్ లేకుండా షూటింగ్ అయితే ప్రస్తుతం కొనసాగిస్తున్నారు. రేపో ఎల్లుండో ఎంట్రీ ఇప్పించాల్సిందే కాబట్టి ఇంకా ఇది ఫైనల్ అయినట్టు కాదు.
ఇలా స్టార్ హీరోలందరూ బిజీగా ఉన్నారు. మహేష్ ట్వంటీ నైన్ కోసం రాజమౌళి శ్రీలీలాని తీసుకోవటం డౌటే. చరణ్ బుచ్చిబాబు కాంబోకి జాన్వీ కపూర్ లాక్ అయిందని ఆల్రెడీ టాక్ ఉంది. దేవర తర్వాత వార్ టూ చేసే జూనియర్ ఎన్టీఆర్ సరసన బాలీవుడ్ భామనే ఉంటుంది. Prabhas తో ఇప్పట్లో కుదరదు. నానితో ఆఫర్ వచ్చే అవకాశాన్ని కొట్టిపారేయలేం. కానీ నాని ఇప్పుడు super busy, already heroines lock అయిపోయారు. సో స్టార్స్ అంతా శ్రీలీలకి మొహం చాటేసినట్టే. ప్రస్తుతం తెలుగు సినిమా పరిశ్రమలో టైర్ టూ స్టార్ల థియేట్రికల్ బిజినెస్ అనుకున్న స్థాయిలో జరగటం లేదు. చాలా సినిమాలకు నాన్ థియేట్రికల్ డీల్స్ సరిగ్గా జరగటం లేదు. ఇలాంటి సమయంలో టిల్లు అద్భుతం చేశాడట. ఓటీటీ సంస్థలు ఒకప్పటిలా భారీ ధర పెట్టి సినిమాలు కొనడం లేదు. అందుకే చిన్న హీరోల సినిమాల బిజినెస్ ఇరవై ఐదు కోట్లు ముప్పై కోట్ల స్థాయిలో జరగటం లేదు. అయితే పార్ట్ వన్ బ్లాక్ బస్టర్ క్రేజ్తో టిల్లు స్క్వేర్ సినిమా ఇప్పుడు భారీ బిజినెస్ చేస్తోంది. ఇప్పటికే ఈ సినిమా డిజిటల్ హక్కులను నెట్ఫ్లిక్స్ భారీ ధరకు కొనుగోలు చేసింది. ఇక తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా ముప్పై ఐదు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేస్తుందని అంటున్నారు. నిజానికి ఈ సినిమా విడుదల తేదీ పలుమార్లు వాయిదా పడినప్పటికీ సినిమాపై బజ్ని కొనసాగించడంలో చిత్ర బృందం విజయం సాధించింది. ఇటీవలే మేకర్స్ వ్యాలంటైన్స్ డే సందర్భంగా ట్రైలర్ను విడుదల చేశారు. కాగా సినిమా విడుదలకు ముందే మరో ట్రైలర్ను కూడా విడుదల చేయాలని భావిస్తున్నారు. ఈ సినిమా మార్చి ఇరవై తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకి రాబోతోంది. రిలీజ్ డేట్ కూడా సినిమాకు ప్లస్ అయింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్ల నుంచి భారీ బిజినెస్ ఆఫర్లు వస్తున్నాయి. రామ్ మాలిక్ దర్శకత్వంలో శ్రీకర స్టూడియో సమర్పణలో Sithara entertainments, Fortune four cinemas పతాకాలపై నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించిన టిల్లు స్క్వేర్ ఇప్పటికే ప్రేక్షకుల్లో భారీ అంచనాలను రేకెత్తించింది. ప్రకాష్ ఉమ్మడి సింగు ఛాయాగ్రహణం, నవీన్ నూలి ఎడిటింగ్ను స్వీకరించారు. రామ్ మిరియాల సంగీతం అందించారు. తమన్ ఎస్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అందించారు. ఈ సినిమాలో రాధిక టికెట్టే కొనకుండా అనే పాటలు ఇప్పటికే చార్ట్ బస్టర్గా నిలిచాయి. అనుపమ గ్లామర్ షో సినిమాకు అదనపు ఆకర్షణగా నిలుస్తుంది. సీక్వెల్ సినిమాలకు ఉన్న క్రేజ్ వల్ల బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా భారీ వసూళ్లు సాధిస్తుంది అని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. నాగాశ్విన్ దర్శకత్వంలో Prabhas లీడ్ రోల్లో తెరకెక్కుతున్న భారీ బడ్జెట్ మూవీ కల్కి two eight nine eight A D. దీని గ్రాఫిక్స్ కోసం ఐదు కంపెనీలను రంగంలోకి దింపాడట నాగశ్విన్.
కల్కి సినిమాని పాన్ వరల్డ్ మూవీగా ఏకంగా ఇరవై రెండు ప్రపంచ భాషలలో ఈ సినిమాని రిలీజ్ చేయబోతున్నారు. ఇండియన్ స్టార్ యాక్టర్స్ అయిన కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, దిశా పటాని మూవీలో కీలక పాత్రల్లో కనిపించబోతున్నారు. అలాగే గెస్ట్ అపీరియన్స్ పాత్రలు కూడా గట్టిగానే ఉంటాయనే ప్రచారం నడుస్తోంది. ఇండియన్ సిల్వర్ స్క్రీన్ పై అత్యంత భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని అశ్విని దత్ నిర్మిస్తున్నారు. నాగ్ అశ్విన్ కూడా పక్కా ప్లానింగ్తో అవుట్పుట్ సిద్ధం చేస్తున్నారు. రెండు భాగాలుగా సిద్ధమవుతున్న మూవీ ప్రస్తుతం ప్రొడక్షన్ దశలో ఉంది. ఇప్పటికే పార్ట్ వన్ షూటింగ్ కంప్లీట్ చేసి విజువల్ ఎఫెక్ట్స్ వర్క్కి పంపించేశారట. ప్రస్తుతం పార్ట్ టూ షూటింగ్ కంప్లీట్ చేసే పనిలో ఉన్నారని టాక్ వినిపిస్తోంది. ఫ్యూచరిస్ట్ కాన్సెప్ట్ కావడంతో సరికొత్త టెక్నాలజీ, అడ్వాన్స్ మోడ్లో ఈ ప్రపంచాన్ని నాగ్ అశ్విన్ ఊహాలోకం నుంచి చూపించబోతున్నాడు. ఇప్పటి వరకు ఇండియన్ సిల్వర్ స్క్రీన్పై ఇలాంటి కాన్సెప్ట్ రాలేదు. అందుకే కల్కి two eight nine eight A D చిత్రంపై భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. బలమైన యాక్షన్ సీక్వెన్స్, అద్భుతమైన విజువల్స్తో పాటు అంతకుమించి బలమైన ఎమోషన్స్ని కూడా మూవీలో ఉండనున్నాయట. కల్కి కోసం ఏకంగా ఫైవ్ విఎఫ్ఎక్స్ కంపెనీలు విజువల్ ఎఫెక్ట్స్ పై వర్క్ చేస్తున్నాయట. వీటిలో మూడు ఇండియన్ కంపెనీలు కాగా ఒకటి న్యూజిలాండ్, ఒకటి యుఎస్ కంపెనీ అని తెలుస్తోంది. వీరందరి నుంచి బెస్ట్ అవుట్పుట్ని రాబట్టే పనిలో నాగశ్విన్ ఉన్నారు. ఎక్కువ భాగం ఇండియాలోనే గ్రాఫిక్స్ పనులు కొనసాగుతున్నట్లు సమాచారం. ఓవైపు ప్రొడక్షన్, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ చేస్తూనే మరోవైపు మూవీ ప్రమోషన్స్ని కూడా తాను సృష్టించిన రైడర్ కాన్సెప్ట్తో నాగశ్విన్ చేయిస్తున్నాడు. ఈ రైడర్స్ పాత్రలు భవిష్యత్తులో ప్రపంచవ్యాప్తంగా వినిపించేలా చేయాలని నాగశ్విన్ గట్టిగానే ప్రయత్నం చేస్తున్నాడు.